ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఆంసెట్ పాలిసెట్ ఏపీఆర్జేసీ సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మవారు మన కాకరాపల్లి దుర్గమ్మవారు పన్నెండు సంవత్సరాలు పూజ చేసుకుని పదో సంవత్సరంలో దసరా వత్సరాలు రంగరంగ రంగ రంగరంగ విభాగంగా జరుగుతున్నది ఈరోజు మరి మంచి శుభదనం ఇలాంటి అవకాశం మన భక్తులందరికీ కలగజేయను మన కరకదుర్గమ్మ వారు మంచి ఇది అందు గురించి ఈరోజు భారీ ఎత్తిన కలశయాత్ర మించుమించు ఒక ఆరు వందల మంది ఏడు వందల మందితో కలశయాత్ర ప్రారంభం చేశాం మరి ఇది అంతా కూడా కళ కళాత్ర కూడా భారీ ఎత్తున చేసేం కావున మరి కాకరాయపల్లి ప్రజలందరినీ కూడా ఉదయాన్న నుంచి కూడా అమ్మని నాలుగు గంటల తెల్లార్జా నాలుగు గంటలు కూడా అమ్మని దర్శించుకుంటూ అమ్మ శరణ జై దుర్గమ్మ జై కనకదుర్గమ్మ జై జై దుర్గమ్మ అంటూ అమ్మ అమ్మని దర్శించుకుంటూ మరి ఇంత దూరం కనకదుర్గమ్మ భక్తులు మహిళా భక్తులు తిరగడం అంటే చిన్న పని కాదు అమ్మ ఆశీస్సులు లేకపోతే ఎప్పుడు కూడా ఎవరు ఏ పని చేయలేము మేము ఒక ఉదాహరణ ఎంత రంగరంగ వైభవంగా చేసుకుంటుంటే మనం చేయను కాదు అమ్మే చేయించుకుంటుంది ఈ కార్యక్రమాలు ఇంకా రంగరంగ వైభవంగా చేయించుకోవాలని అలాగే మా కాకరాయపల్లి పెద్దలని ఈ చుట్టూ ఉన్న గ్రామాలలో ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని పాడి పట్ల కలగజేయాలని అన్ని విధాల మంచి పిల్లలకు చదువు ఇవ్వాలని వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగాలు అన్నీ కావాలని అందరూ వచ్చారు వాళ్ళ ఆశలన్నీ తీర్చమని మన అమ్మ కోరుకుంటున్నాం ఇటువంటి అవకాశం మా ఊరు నుంచి ఊరి నుంచి వచ్చే చూడాలని మరీ కోరుకుంటూ దుర్గమ్మ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు మన దుర్గమ్మవారు పదమూడవ సంవత్సరం దేవీ నవరాత్రిలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు ఈ కార్యక్రమంలో ఈరోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో సుమారు ఆరు వందల మంది మహిళ మహిళలతో కలశయాత్ర సాగించి గ్రామం అంతా తిరిగి ఊరూర కూడా ఇంటింటికి కూడా వెళ్ళి ప్రతి ఇంటి తలుపులు తట్టిన మన అమ్మవారు అమ్మవారు భక్తులు పోటెత్తి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఆ అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరిపించుకోవాలని మన కాకరపల్లి గ్రామ పెద్దలు పిల్లలు యువకులు భక్తులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను కాకరపల్లి గ్రామంలో కలిసిన మన దుర్గాదేవి వారు బాల త్రిపుర సుందరి అవతారంలో వేచి ఉన్నారు ఈరోజు ఉదయం నుంచి కూడా మన దుర్గాదేవి అభిషేకములు ఈరోజు మన గ్రామంలో ఉండే మహిళలు పిల్లలు పెద్దలు అందరూ కూడా భారీ ఎత్తున కలశయాత్రలో పాల్గొని మొత్తం గ్రామం అంతా కూడా తిరిగి ఈ కలశయాత్రను జయప్రదం చేశారు చాలామంది ఈ ఆడవారు ఎండ కాసినా సరే ఎక్కడ లెక్క చేయకుండా దుర్గాదేవి యొక్క భక్తిభావంతో ప్రజలందరూ కూడా ఆ దేవి యొక్క భక్తిని స్మరించుకుంటూ గ్రామం అంతా కూడా యాత్ర చేసి అభిషేకము కూడా చేసుకున్నారు ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నవి కోలాటములు మరియు నాటకము మరియు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమాలు ఉన్నవి కాకరాపల్లిలో ఉండే ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమములను ప్రతిరోజు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని ప్రతిరోజు కూడా అభిషేకము ప్రతిరోజు సాయంకాలము వామము కూడా జరుగును ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈ వామంలోని అభిషేకంలో పాల్గొని దేవి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు ముందుగా కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా దేవి శవన్నారధన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మన కాకరాపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారు ఈ సంవత్సరం పదమూడవ సంవత్సర దసరా వత్స మహోత్సవములు అత్యంత వైభవంగా ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది ఈరోజు మన కాకరాపల్లి కనకదుర్గమ్మవారు బాల బాలా త్రిపుర అవతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేష పూజలు విశేష అలంకరణ విశేష అవతారాలు కూడా కమిటీ వారు గ్రామ ప్రజలందరి సహకారంతో నిర్వహించుకోవడం జరుగుతుంది కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ఈ దేవి నవరాత్రుల్లో అత్యంత వైభవంగా దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కురును కరణ్ కట పొందుతారని ప్రతి ఒక్కరు కూడా పూర్తి ప్రాపిస్తున్నాయి శ్రీ శ్రీ కనకదుర్గమ్మవారు కాకరేపల్లి గ్రామంలో వచ్చి వెలిసి ఉన్న కనకదుర్గమ్మ వారు ఈరోజు పదమూడవ సంవత్సర వార్షిక చరణ్ నవరాత్రి ఎంతో అంగరంగ వైభవంగా మొదలవుతున్నాయి అలాగే ఈరోజు ఉదయం నుంచి అమ్మవారి యొక్క కలసియాత్ర సుమారు ఆ ఆరు వందలు ఏడు వందల నుంచి మహిళా భక్తులచే అమ్మవారి కలశయాత్ర ఎంతో తీనిమరి డప్పులతో రంగురంగుల బాణాసంచులతో ఎంతో వైభవంగా జరుగుతున్నది ఈరోజు మన కాకరామ్మ కాకరాపల్లి గ్రామంలో వెలిసిన కనకదుర్గమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా మనకు దర్శనమిస్తున్నారు అలాగే ఈ తొమ్మిది రోజులు దుర్గమ్మవారు ఒక్కొక్క అవతారంలో మన అందరికీ దర్శనమిస్తారు ప్రతి ఒక్కరూ కూడా మన దుర్గమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుకుని అమ్మవారి యొక్క కృపకు ప్రాతరవుతారని కోరుతున్నాం